ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలలో ఎన్నిక లేని గోత్రం ఏది, ఎందుకు ఎన్నిక లేని గోత్రం అయింది, ఈ యొక్క చరిత్రని మనం చూద్దాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. బెన్యామీను గోత్రంలో కీషు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి సౌలు అనేటువంటి కుమారుడు ఉన్నాడు. వీళ్ళ కుటుంబం భాగ్యవంతుల కుటుంబం. ఈ సౌలు యవ్వనస్తుడు, అందగాడు, ఎత్తుగా ఉంటాడు, దేవుని పట్ల భయభక్తి కలిగిన వాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. గాడిదలు తప్పిపోతాయి. గాడిదలు తప్పిపోయినప్పుడు వాటిని వెతుకుకుంటూ వెళ్తాడు. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలందరూ సమూయేలు దగ్గరకు వచ్చి మొరపెడుతూ ఉంటారు. ఎందుకు అంటే అన్ని దేశాల్లో రాజులు ఉన్నారు, మన దేశంలో మాత్రం రాజులు లేరు, మన పరిపాలన న్యాయాధిపతుల పరిపాలన, రాజు కావాలి అని ఇశ్రాయేలు ప్రజలందరూ కోరుకుంటారు. అప్పుడు దేవుడు, నేను రాజులకి రాజుని, ప్రభులకు ప్రభువుని, వీళ్ళు నా రాజ్య పరిపాలన నచ్చక రాజు కావాలని కోరుకుంటున్నారు. రాజు ఉంటే వాళ్ళు జరిగే పరిస్థితి ఏంటి, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి కొన్ని వివరించాడు. అయినప్పటికీ కూడా మాకు రాజే కావాలి, మాకు రాజే కావాలని కోరుకున్నప్పుడు దేవుడు సమూయేలుతో చెప్తాడు, సమూయేలు రేపు ఈ టయానికి ఒక వ్యక్తి నీ దగ్గరకు వస్తాడు, అతను సౌందర్యం కలిగిన వాడు, అతను నువ్వు ఆశీర్వదించి అభిషేకించు, అతను ఇశ్రాయేలీల మీద రాజుగా నేను అభిషేకిస్తానని దేవుడు సమూయేలుతో చెప్తాడు. ఆ సమయాల్లో సౌలు ఒక పనివాడిని తీసుకొని అదంతా తిరుగుతూ ఉంటాడు, కానీ ఎక్కడా గాడిద కనిపించదు. అప్పుడు ఆ పనివాడు చెప్తాడు, అయ్యా ఈ ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆ దైవజనుడు కానీ ఒక మాట చెప్పాడంటే మన గాడిదలు ఎక్కడున్నా కనిపిస్తాయి, ఆయన ఏ మాట చెప్పినా కూడా అది నెరవేరుతుంది అని చెప్తాడు. అప్పుడు సౌలు అంటాడు, మనం దైవ సేవకుని దగ్గరికి వెళ్తున్నాం, మనం దైవ సేవకునికి దగ్గరికి వెళ్తున్నాం కనుక మనం కానుక ఏమి ఎత్తుకెళ్ళాలి, మన దగ్గర ఏ కానుక లేదు కదా అంటాడు. అయ్యా నా దగ్గర ఒక అరతులం వెండి ఉంది, అది దైవ సేవకునికి కానుకగా ఇచ్చి మనం ప్రార్థన చేయించుకొని వద్దాము అని సౌలు సౌలు దగ్గర ఉన్నటువంటి పనివాడు ఇద్దరు కలిసి వెళ్తారు. ఆ గ్రామానికి వెళ్ళగానే అక్కడ కొంతమంది నీళ్లు చేతి పోసుకుంటూ ఉంటారు. అడుగుతారు, అమ్మా ఇక్కడ దైవజనుడి నీళ్ళు ఎక్కడా? అయ్యా అదిగో కొంచెం ముందుకు వెళ్ళండి, అదే దైవజనుడి ఇల్లు, ఆయన ఉన్నత స్థలాల మీదకి ఇప్పుడు వెళ్ళబోతున్నాడు, త్వరగా వెళ్ళండి, వెళ్తే ఆయన మీకు జవాబు చెప్తాడు, మీ సమస్యను తీరుస్తాడు, తొందర త్వరగా త్వర త్వరగా వెళ్ళమని చెప్తారు. సరే నీ వీళ్ళిద్దరూ వెళ్తారు, దైవజనుని ఇంటి దగ్గరికి వెళ్తారు.
దైవజనుడు బయటే ఉంటాడు. వెళ్ళి, అయ్యా ఇక్కడ దైవజనుడు ఎవరయ్యా, ప్రార్థన చేసుకుని వద్దామని ప్రార్థన చేసుకొని పోదామని వచ్చాము అని చెప్తాడు. ఇక గాడిదల గురించి చెప్పకముందే దైవజనుడు అంటాడు, నేనే దైవజనుడిని, మీరు నాకంటే ముందు వెళ్ళండి, ఉన్నత స్థలాలకు వెళ్ళండి, అక్కడ ఈరోజు మీతో నేను మాట్లాడాలి. ఎందుకంటే ముందుగానే చెప్తాడు దేవుడు, ఇదిగో నేను ఏర్పాటు చేసుకున్నవాడు, ఇతన్ని నువ్వు అభిషేకించు అని దేవుడు చెప్పుంటాడు. కనుక మీరు ఉన్నత స్థలాలకు త్వరగా వెళ్ళండి, నేను వస్తున్నాను ఇప్పుడు అని చెప్పినప్పుడు అప్పుడు సౌలు మనసులో అనుకుంటాడు, నేను వచ్చిన పనేంటి, దైవసేవకుడు చెప్తున్న పనేంటి అని మనసులో అనుకుంటున్నప్పుడు దైవజనుడు అంటాడు, ఇదిగో మీరు వెళ్ళండి, మూడు రోజుల క్రితం తప్పిపోయిన గాడిదలు దొరికాయి, మీతో నేను మాట్లాడాలి, మీరు ఉన్నత స్థలాల మీదకి వెళ్ళమని చెప్తాడు. సమూయేలు ప్రవక్త సౌలుతో చెప్తాడు, నీవు గాడిదల గురించి విచారపడకు, దేవుని అభిష్టము నీ మీద ఉంది, నీవు రాజుగా ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలను నీవు ఏలబోతున్నావు అని చెప్పినప్పుడు సౌలుకి అనిపిస్తుంది, నా గోత్రమా, ఎన్నిక లేని గోత్రం, స్వల్పమైన గోత్రం, నేను మహారాజును అవుతానా అని అంటాడు. ఎందుకు అలా అన్నాడు? గోత్రాలన్నీ ఒకటే కదా, రాహేలుకు పుట్టిన లాస్ట్ కుమారుడు కదా, యాకోబు కుమారుడు కదా, మరి స్వల్పమైన గోత్రమైంది, ఎన్నిక లేని గోత్రం ఏది? కాబట్టి ఆ విషయాన్ని ఇప్పుడు ఈ వాక్యం ద్వారా ఎందుకు ఆ అల్పమైన గోత్రమైంది, ఎవరో చేసిన తప్పుకి ఇంకా పిల్లలందరూ కూడా శిక్షించబడతారా? కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుని ప్రేమించు వారిని ఆయన వర్ధిల్లింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. తండ్రుల పాపం పిల్లల మీదకి, పిల్లల పాపం తల్లిదండ్రుల మీదకి రాదు. ఒకవేళ వచ్చిన పిల్లలు దేవుని యందు నిలకడగలిగి ఉంటే వారి శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు. దేవుడికి రంగు, దేశము భేదం లేదు. ఎవరు విరిగి నలిగిన హృదయంతో ఉంటారో వారిని ఆశ్రయదుర్గముగా ఉండి వారిని ఆశీర్వదించి వారి కుటుంబాలు దీవించి వారికి మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు యేసయ్య. ఎందుకు బెన్యామీను గోత్రం స్వల్పమైన గోత్రం, ఎన్నిక లేని గోత్రంగా మారిందో ఇప్పుడు ఈ వాక్యం ద్వారా తెలుసుకుందాం. ఒక లేవి వంశముకు సంబంధించిన ఒక వ్యక్తి బెత్లెహేము గ్రామంలో ఉన్న ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. చేసుకొని తీసుకొచ్చుకుంటాడు. ఆమె అలిగి మరొకరితో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన ఆమె తిరిగి మరలా బెత్లెహేము గ్రామంలో తన ఇన్ తండ్రి ఇంటికి చేరుతుంది. ఆ విషయం తెలుసుకున్న లేవీడు ఎఫ్రాయిం ప్రాంతం నుండి బెత్లెహేము గ్రామానికి వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళ మామగారు చాలా చాలా ప్రేమగా అతన్ని చూస్తాడు. సరే, భార్యాభర్తలు మరలా ఒకటి అవుతారు. అయిన తర్వాత తీసుకొని పోవాలంటే, బాబు బాబు ఈరోజు రాత్రి ఉండండి, రేపు ఉదయాన్ని పోదురు అంటాడు. మళ్ళీ ఉదయం బయలుదేరితే సాయంత్రం ఉండండి, కొంచెం కూర తెస్తాను తినండి, మరి రేపు ఉదయం పోదు అంటారు. ఇట్లాగ నాలుగు రోజులు అయిపోయింది. నాలుగు రోజుల తర్వాత లేదండి వెళ్ళాలి నాకు పని ఉంది అని అని చెప్తే, ఈ ఒక్కరోజు ఉండండి అయ్యా అని చెప్పేసి ఆ ఐదో రోజు కూడా ఉంటారు. ఐదో రోజు తర్వాత ఇక ఉండడానికి ఇష్టం లేక ఉంటే ఉదయాన్నే బయలుదేరుతుంటే, లేదు లేదు కొంచెం మధ్యాహ్నం భోజనం చేసి వెళ్దురు అని చెప్తారు. అతి ప్రేమ. వాళ్ళని పెందలాన్నే పంపించేసి ఉంటే సమస్య ఉండేది కాదు. సాయంత్రం దాకా ఉండాడు. ఈ యొక్క లేవీడికి కూడా ఉండాలని లేదు, ఖచ్చితంగా ఈరోజు వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయినాడు. కాబట్టి తన భార్యని పనోడిని తీసుకొని తను ఎఫ్రాయిం ప్రాంతానికి వెళ్తున్నాడు. బెత్లెహేము గ్రామం నుంచి ఎఫ్రాయిం ప్రాంతం. ఈ బెత్లెహేము గ్రామానికి యెరూషలేముకి పది కిలోమీటర్ల దూరం. ఈ యొక్క యెరూషలేముకి అలాగే ఎఫ్రాయిం ప్రాంతానికి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి వాళ్ళు. వీళ్ళు బెత్లెహేము గ్రామం నుండి ఈ యొక్క యెరూషలేం ప్రాంతానికి వచ్చారు. అప్పుడు దాని పేరు యెబూసీయుల ప్రాంతం. ఈ యెబూసీయులటువంటి ప్రాంతంలోకి వచ్చిన తర్వాత పొద్దుపోయింది. పొద్దుపోయేటప్పటికే ఏం చేయాలో అర్థం కాక, అది బెన్యామీనుల స్వాస్థ్యమైన ప్రాంతం, గిబియో ప్రాంతం. ఈ బెన్యామీన్లు అంటే ఎవరు? ఇశ్రాయేలు ప్రజలే. లేవీలు అంటే ఎవరు? ఇశ్రాయేలు ప్రజలే. కాబట్టి అన్యుల గృహాలకు వెళ్ళేదానికంటే మనము దేవుని బిడ్డలతో ఉండడం మంచిదని చెప్పి ఈ బెన్యామీను గోత్రం దగ్గరికి వెళ్తారు. ఆ రాత్రి బయట ఉంటారు. ఒక ముసలాయన వచ్చి, అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికాడ ఈరోజు రాత్రి ఉండండి, పొద్దున్నే పోదురు అని చెప్పినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వీళ్ళు అన్నపానాలు పుచ్చుకొని సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వెను వెంటనే ఆ ఊర్లో పోకిరోళ్ళు కొంతమంది వచ్చి వాళ్ళని కొంచెం గలబా చేస్తారు. గలబా చేసేటప్పటికి ఆ ముసలాయన ఏమంటాడంటే, అయ్యా ఇతన్ని వదిలేయండి, ఆమెను మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని ఆమెని బయటికి తీసుకొచ్చి బయటేసి వీళ్ళిద్దరు లోపల ఉంటారు. అప్పుడు ఆమెని వచ్చినటువంటి వాళ్ళు భయంకరంగా బలాత్కారం చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళు ఎవరండి? బెన్యామీన్లు, దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలకి ఇలాంటి అవసరమండి? ఇంత భయంకరంగా క్రైస్తవులు క్రైస్తవులు అని చెప్పుకుంటే కాదు, క్రైస్తవులకు ఉండవలసినటువంటి లక్షణాలు కూడా ఖచ్చితంగా ఉండాలి.
తమ గృహాలకు వచ్చినప్పుడు, తమ ఇంటికి వచ్చినప్పుడు, తమ ప్రాంతానికి వచ్చినప్పుడు అంటే ఎంత మర్యాదగా చూడాలా, ఎంత గౌరవంగా చూడాలా. కనుక వీళ్ళకి అది లేదు. ఎంతసేపు వాళ్ళ స్వార్థమే. కొంతమంది క్రైస్తవులు కూడా వాళ్ళ స్వార్థం కోసం మనుషులనైనా చంపుతారు, అన్యాయమైనా చేస్తారు, దొంగతనమైనా చేస్తారు, హత్యలైనా చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది, కానీ వీళ్ళు క్రిస్టియనా, వీళ్ళు హిందువులా, వీళ్ళు ముస్లింలా అని ఉండదు. కనుక వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ పెంపకం ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, అది ఖచ్చితంగా తెలుసుకోవాలి. క్రిస్టియన్ అయినంత మాత్రాన మంచోళ్ళు అనేది లేదు. మారు మనుషులైన క్రైస్తవులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి వీళ్ళు బెన్యామీన్లు, దేవుని బిడ్డలు, యాకోబుకి ఇష్టమైన కుమారుడు, చిన్న కుమారుడు. ఇలాంటి వాళ్ళు భయంకరంగా ఆమెని పాడు చేసినప్పుడు ఉదయకాల సమయంలో ఆ లేవీడు లేచి చూసి ఆమె సావు బతుకుల మధ్యలో ఉంటే తమ కుటుంబానికి తీసుకుపోయి ఎఫ్రాయిం ప్రాంతానికి తీసుకెళ్ళి ఆమెని, ఆమె శరీరాన్ని పన్నెండు ముక్కలు నరికి, ఇంచుమించు పదకొండు ముక్కలు, ఒక ఒకటే ఒక గోత్రం బెన్యామీను గోత్రం కదా, కాబట్టి ఆ గోత్రానికి కూడా పన్నెండు గోత్రాలకి పన్నెండు ముక్కలు ఆమె నరికి పంపిస్తాడు. అప్పుడు మిస్పాలో దేవుని మందిరం ఉంది. ఆ సమయంలో అందరికి కోపం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆరాధించేవాళ్ళం, దేవుని స్తుతించేవాళ్ళం, వీళ్ళు ఇలాంటి పని చేశారు, అందుకని బెన్యామీనులతో ఎవరు కూడా సహవాసం చేయకూడదు, బెన్యామీనులతో ఎవరు మాట్లాడకూడదు అని కొన్ని వేల మంది సైన్యం సమూహంగా మారి వాళ్ళతో యుద్ధం చేసి అనేక మంది బెన్యామీనులు చంపేశారు. కనుక ఇది అన్యాయం, ఇది అక్రమం అని ఇశ్రాయేలు ప్రజలందరికీ ఒక రోషం వచ్చింది. అప్పటి నుంచి అది ఎన్నిక లేని గోత్రం, అప్పటి నుండి అది వెలివేయబడిన గోత్రం. అలాగే కొన్ని సంవత్సరాల దాకా వాళ్ళు దూరంగా పెట్టిన వాళ్ళు తర్వాత తర్వాత ఒక గోత్రం మనం ఇబ్బంది పెట్టకూడదు, ఒక గోత్రాన్ని మనం దూరం చేసుకోకూడదు, మనం పన్నెండు గోత్రాలు కలిసి ఉండాలని రాను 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 కొన్ని సంవత్సరాల తర్వాత మరలా ఒకటైనారు. కానీ ఇప్పటికీ కూడా అది ఎన్నిక లేని గోత్రంగా, అది లెక్కలో లేని గోత్రంగా వాళ్ళు భావిస్తారు. అయితే ఇప్పుడు సౌలు అంటాడు, నాది ఎన్నిక లేని గోత్రం కదా, నేను రాజునవుతానా? చూడు, ఎన్నిక లేని వాళ్ళని ఎన్నుకునేదే దేవుడు. ప్రైజ్లా. నువ్వు నీ బంధువులందరూ నిన్ను ఎన్నిక లేకుండా ఒక అన్యాయంగా నీ మీద నేరాలు మోపినా దేవుడు నీ పక్షంగా ఉంటాడు. ఎవరైతే విరిగి నలిగిన వాళ్ళు ఉంటారో, పొరపాటు అనేది ప్రతి ఒక్కరూ చేస్తారు.
కానీ దాన్ని తెలుసుకొని మంచి విధానంలో నడవాలని ఆలోచన కలిగి నువ్వు ఒక దేవుని మంచి బిడ్డవైతే ఖచ్చితంగా దేవుడు నీ తల్లిదండ్రులు చేసిన పాపం కానీ, నీ పెద్దలు చేసిన పాపం కానీ, నీ బంధువులు నిన్ను దూరపరిచిన దేవుడు మాత్రం దూరపరచడు. ఎన్నిక లేని గోత్రాన్ని మొట్టమొదటిగా సౌలుని రాజుగా మార్చాడు. కనుక ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మీకు వీలైతే షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మరో మరొకసారి కలుసుకొని మాట్లాడతా. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. Praise the lord.